హలో అండి. మనం ఇంట్లో ఉండే పిన్నెస్లు, క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్ అన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాం కదా! ఒక బాక్స్‌లో అన్నీ పడేసినా కూడా దొరకకుండా ఉంటాయి కదండీ. మన ఇంట్లో ఏ విధంగా అయితే బాక్సులు ఉన్నట్టుగా అయితే ఇలా ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. ఇవి లంచ్‌తో కూడా వస్తుంటాయి కదండీ. అలాంటి బాక్సులు అయితే వేస్ట్‌గా పడే కన్నా ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకోవడానికి అయితే యూజ్ చేసుకోవచ్చండి. మనం యూజ్ చేసే రబ్బర్ బ్యాండ్స్, అలాగే క్లిప్స్, జీన్స్ క్లిప్స్, అలాగే స్టెప్ పిన్స్, తిలకం సీసాలు, లిప్స్టిక్లు, నెయిల్ కటర్స్, రింగ్స్, బటన్స్, వడ్డానము, ముళ్ళు పిన్నులు, చెంపిన్నులు, పువ్వుల పిన్నులు అన్నీ కూడా మనం ఈ విధంగా అయితే ఆర్గనైజ్ చేసుకున్నట్టుగైతే మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కూడా చక్కగా ఉంటుందండి. మనం వెళ్ళేటప్పుడు తీసుకోవడానికి, లేదంటే మన బ్యాగ్లో పెట్టుకొని క్యారీ చేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. ఈ క్యాప్ అనేది ట్రాన్స్పరెంట్లో ఉండడం వల్ల మనం చూసుకుని అందులో ఏముందనేది కూడా చూసుకొని తీసుకొని మళ్ళీ యూజ్ చేసుకొని అదే విధంగా పెట్టుకున్నట్టుగైతే చూడడానికి నీట్గా ఉంటుంది. బాక్స్ కూడా వేస్ట్ అవ్వదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.